ఈరోజు Modi గారిని చూస్తే ఆ రోజు ఏం చెప్పాడు, ఈరోజు ఏం చేశారో ఒక్కసారి తిరుపతి సభ చూస్తే ప్రజలకు రీకలెక్ట్ చేస్తున్నా, ప్రజలు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
हम नई राजधानी ऐसी बनाए, ऐसी बनाए, दिल्ली भी उसके सामने छोटा लगे।
నేను Chandrababu నాయుడికి, శ్రీ Chandrababu నాయుడు నేను చెప్పదలుచుకున్నాను, మన కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త రాజధాని అలాంటి దాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఢిల్లీ నగరం కూడా దాని ముందు చిన్నపోవాలి, చూసి ఆశ్చర్యపోవాలి.
और मैं आपको विश्वास दिलाता हूं, आप मुझे दिल्ली में बिठाएंगे, ये जो वादा किया है उसको निभाएंगे भी और बढ़ाएंगे भी।
कि आंध्र के विकास की यात्रा में दिल्ली कंधे से कंधा मिलाकर के चलेगा, हर समय साथ रहेगा और नई ऊंचाइयों को पार करके रहेगा।
andhra pradesh యొక్క అభివృద్ధి పదంలో ప్రతి అడుగులో కూడా కేంద్రం రాష్ట్రంతో కలిసి భుజం భుజం కలిపి నడుస్తుంది. మీ అభివృద్ధికి అన్ని విధాలా ప్రోత్సహిస్తుందని చెప్పని ఇది సంకేతం అని చెప్పని మీ అందరికీ మనం చేస్తున్నాను.
आज इस amaravati सांस्कृतिक नगरी से मैं आंध्रवासियों को विश्वास दिलाना चाहता हूं कि रीऑर्गेनाइजेशन एक्ट के अंदर जो भी बातें कही गई हैं उसको लेटर एंड स्पिरिट के साथ भारत सरकार साथ रहेगी, लागू करेगी, ये मैं विश्वास दिलाने आया हूं।
ఈ విషం చిమ్మే ప్రయత్నాలు చేస్తున్న సందర్భంగా నేను andhra pradesh ప్రజానికానికి ముఖ్యంగా యువకులకు చెప్పదలుచుకున్నాను. రాష్ట్ర విభజన చట్టంలో పేర్కొన్న ప్రతి ఒక్క అంశాన్ని కూడా అక్షర సహా తూచా తప్పకుండా 100కి 100% దాన్ని అమలు చేసి చూపిస్తామని చెప్పని ఈ amaravati నగరం యొక్క సాక్షిగా నేను మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను.
ఎంత దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నారంటే ఆ రోజు చెప్పిన మాటలకి ఈరోజు చేసిన పనులకి ఎక్కడా పొంతన లేకుండా అణగదొక్కే పరిస్థితికి వచ్చారు. ఓటేసే ముందు ప్రతి ఒక్క ఆంధ్రులు ఆలోచించాల్సిన విషయం, Modi ఒకడే కాదు, Modi, KCR, JAGAN ముగ్గురు Modi లు ఈ రాష్ట్రాన్ని నాశనం చేయాలని, ఈ రాష్ట్రం పట్ల పగబట్టినట్టు ప్రవర్తిస్తున్నారు. ఈ విషయం ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఇంకొక పక్క చూస్తే ఇంకొక ఆయన KCR, ఆయన ఆ రోజు ఏం మాట్లాడాడు, ఈ రోజు ఏం జరిగిందో ఒక్క నిమిషంలో మీ అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
అసలు మీ మోకాలకు బిర్యానీ వండేస్తుందా, పెండలాగా ఉంటుందో అనేది.
KCR గారు మా ఉలువ సార్ టేస్ట్ తెలుసా అనుకున్నాడు. ఉలువలు మాకెందుకు తెలియదు పోయి మా దగ్గర ఎద్దకు పెడతామని నేను అన్నా.
గద్దెల రకాలు చేసేటువంటి ఈ గజ దొంగల రాజ్యాలు కావన్నా మనకు.
మీరు చూస్తే ఏ విధంగా
డెఫినెట్ గా పోలవరం
కెరియర్
ప్రాజెక్ట్ ని ఇప్పుడున్నటువంటి డిజైన్ లో మేము వ్యతిరేకిస్తా ఉన్నాం. అది ఇప్పుడు కాదు, 4 సంవత్సరాలుగా telangana జాగృతి ప్రతి చోట కూడా కొట్లాడుతూ ఉంది. ఇప్పటికీ కూడా సుప్రీంకోర్టులో మేము ఫైల్ చేసినటువంటి కేసులు పెండింగ్ లో ఉన్నాయి. భారతదేశంలో, ఈ ప్రజాస్వామ్య దేశంలో ప్రతి చోటికి కూడా మేము అప్రోచ్ అవ్వడం జరిగింది. రాష్ట్రపతిని కలవడం జరిగింది, గవర్నర్ని కలవడం జరిగింది, కేంద్ర మంత్రులందరినీ కలవడం జరిగింది. అంతేకాకుండా సుప్రీంకోర్టుకు, హైకోర్టుకు కూడా వెళ్ళడం జరిగింది.
తర్వాత అదే మరిగా నెక్స్ట్ ప్రత్యేక హోదా పైన ఏం మాట్లాడారో ఒకసారి చూడండి.
telangana గడ్డ మీద నిలబడి ఆమె ఆంధ్ర ప్యాకేజ్ ప్రకటిస్తాడు, మా కొంప ఊసుకుంటావా?
మేము గెలిస్తే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇస్తా అంటుండు. ప్రత్యేక హోదా ఇస్తే telangana కు నష్టం కాదా?
అదే మరిగా ఇంకా వీరేం మాట్లాడేటప్పుడు JAGAN గురించి ఇప్పుడేం మాట్లాడుతున్నారు చూడండి.
JAGAN అన్న వస్తాడు, జైలు నుండి వస్తాడు, వచ్చి పోలవరం కడతారని చెప్తారా? నన్ను అడిగితే మాత్రం ఇటువంటి నాయకుల్ని జైళ్ళలో కూడా, telangana జైళ్ళలో కూడా పెట్టదు. పెడితే మా జైళ్ళ భూములు అమ్ముకునేటటువంటి పరిస్థితి అలా కనిపిస్తా ఉన్నది. కాబట్టి అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని రాజమండ్రికి షిఫ్ట్ చేయండి, కానీ మా telangana జైళ్ళలో పెట్టద్దండి దయచేసి.
ఇప్పుడు దీన్ని బట్టి చూస్తే ప్రత్యేక హోదాను అపోజ్ చేశారు, పోలవరాన్ని అపోజ్ చేశారు, మనకు రావాల్సిన వాటా ఇచ్చే పరిస్థితులు లేరు. ఇంకొక పక్క కృష్ణా జలాలు కూడా మనకు రాకుండా చేశారు. అదే మాదిరిగా నాగార్జున సాగర్, శ్రీశైలం వీళ్ళ కంట్రోల్ ఏమంటున్నారు, ముచ్చుమర్రి, పోతిరెడ్డిపాడు, వెలుగొండ క్లోజ్ చేయమంటున్నారు. అంటే మీ అభిప్రాయం ఏంటి? అంటే మనం కష్టపడి బ్రతకతా ఉంటే బ్రతకనీయకుండా చేస్తూ ఈరోజు KCR, JAGAN, Modi లాలుచిపడి కుట్రలు చేసి ఈ రాష్ట్రాన్ని భ్రష్టుపడడానికి JAGAN మాట్లాడతాడు, నరేంద్ర Modi చాలా పవర్ఫుల్ అంటే నీకు అంత పవర్ఫుల్ కనపడుస్తున్నాడు. నీ లాలోచి ఒక పక్క నిన్ను కాపాడుతున్నాడు, కోడి కత్తి కేసు, ఎన్ఐ ఎంక్వైరీ, లేకపోతే మొన్న జరిగినటువంటి ఓట్లు రిమూవ్ చేయడంలో కూడా నరేంద్ర Modi వీళ్ళని కాపాడే పరిస్థితి, కేసులన్నీ కాపాడే పరిస్థితి. ఒక అవినీతి పరులను కాపాడిన వ్యక్తి నరేంద్ర Modi.